మన కోరిక నెరవేరడం కోసం ఆలయానికి వెళ్ళి మన బాధలు, కోరికలను ఆ భగవంతుడికి చెప్పుకుంటాం. ముఖ్యంగా ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టి మరీ మన కోరిక తెలుపుతాం. అయితే మనం ఏ ఆలయానికి వెళ్ళినా, ఇంట్లో చిన్న పూజ జరిగినా కొబ్బరికాయ కొట్టడం అనేది చాలా కామన్. ఒక్కొక్కరు 10కి పైగా కూడా కొబ్బరికాయలు కొడుతుంటారు. అయితే కొబ్బరికాయ కొట్టేటప్పుడు మన పెద్దవారు చాలా జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. దానిని నీటిలో కడిగి పసుపు, కుంకుమ బొట్టు పెట్టాలని, అలాగే ఆగ్నేయముఖంగా కొబ్బరికాయ కొట్టాలని అంటారు. మనం కొబ్బరికాయ కొట్టేటప్పుడు కొన్నిసార్లు కొబ్బరి లేకపోవడం, కుళ్ళిపోవడం లాంటివి జరుగుతుంది. దీంతో చాలా మంది అనుమానపడుతుంటారు, భయపడుతూ ఉంటారు. ఇలా జరగడం మంచిది కాదేమో, మాకేమైనా హాని జరుగుతుందా అని. కాగా దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది టెంకాయ కొట్టగానే అది కుళ్ళిపోయి గనక వస్తే దీంతో తమకు అశుభం కలుగుతుందని భావిస్తారు. కానీ అది నిజం కాదు, అపనమ్మకమే. ఒకవేళ టెంకాయ కుళ్ళిపోయి గనక వస్తే మళ్ళీ స్నానం చేసి వచ్చి మళ్ళీ ఇంకో కొబ్బరికాయను కొట్టాలంటున్నారు పండితులు. కొబ్బరికాయ కుళ్ళిపోవడం కూడా మంచిదేనంట. అలాగే కొబ్బరికాయలో పువ్వు గనక వస్తే వారు కోరిన కోరిక నెరవేరుతుందంట. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంట కొబ్బరికాయ కొట్టగానే అందులో పువ్వు గనక వస్తే వారికి త్వరగా సంతానం కలుగుతుందంట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.